నమస్కారం, ఆర్సీ న్యూస్ కి స్వాగతం. రైతుల సంక్షేమమే లక్ష్యంగా తమ పిఎసిఎస్ పాలకవర్గం కృషి చేస్తూ జిల్లాలోని ప్రథమ స్థానంలో నిలిచామని మెదక్ జిల్లాలోని శివంపేట మండల పిఎసిఎస్ చైర్మన్ చింతల వెంకటరామరెడ్డి అన్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా తన పిఎసిఎస్ ప్రగతిని ఒకసారి మన ఆర్సీ న్యూస్ తో వివరిస్తూ, మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి గారి సహకారం, ప్రోత్సాహంతో ప్రారంభమైన తన ప్రస్థానంలో రైతులకు గుర్తించదగిన, గర్వించదగిన సేవలు అందించామన్నారు. అందులో ముఖ్యంగా గూడూరుకి చెందిన న్యాయవాది శివకుమార్ గౌడ్ దాతృత్వంతో మెయిన్ రోడ్డుకు ఆనుకొని ఇచ్చిన భూమిలో కోటి 30 లక్షలతో ఆధునిక, విశాలమైన కార్యాలయ భవనం, గోదాములు రైతులకు అందుబాటులో తెచ్చామని, ఐదేళ్ల క్రితం 2 కోట్ల 60 లక్షల నష్టంలో ఉన్న తమ పిఎసిఎస్ ను నేడు 67 లక్షల లాభంతో తెచ్చామని అన్నారు. ధాన్యం కొనుగోలు ద్వారా 3 కోట్ల వరకు ఆదాయం పొందామని తెలుపుతూ, రైతు రుణమాఫీ విషయానికి వస్తే 693 రైతులకు 4 కోట్ల వరకు మార్పు చేశామని, 496 మంది రైతులకు 4 కోట్ల 60 లక్షల వరకు రుణాలు ఇచ్చి జిల్లాలోనే ప్రథమ స్థానంలో నిలిచామన్నారు. కార్యక్రమంలో వైస్ చైర్మన్ వేణుగోపాల్ రెడ్డి, డైరెక్టర్లు పెంటాగౌడ్, బలవంత్ రెడ్డి, వీరేశం, సీఈఓ మధు తదితరులు పాల్గొన్నారు.
హలో అండి, నమస్కారం. ఈ రోజు ఉన్నాం మనం మెదక్ జిల్లాలోని మండల కేంద్రమైనటువంటి శివంపేట్ పిఎసిఎస్, ఏదైతే Primary Agriculture Cooperative Society PACS chairman గారి ఛాంబర్లో చైర్మన్ గారు చింతల వెంకటరామరెడ్డి గారు. నమస్కారం వెంకటరామరెడ్డి గారు అండ్ వాళ్ళ డైరెక్టర్లు, టీంలు, వైస్ చైర్మన్ వేణుగోపాల్ రెడ్డి మరియు వారి డైరెక్టర్లు, సెక్రటరీ మధు, వీళ్ళందరితోని ఈరోజు గణతంత్ర దినోత్సవం.
సెక్రటరీ,
ఇప్పుడే మనం గణతంత్ర దినోత్సవం జెండా ఎగిరేసి చాలా సంతోషం, గర్వకారణంగా జరిగింది. ఇక్కడ దసరా పండుగ రోజు ఏ రకంగా అయితే సప్పుడుతోనే వస్తారో అట్లా ఇక్కడ శివంపేట మండలంలో కూడా ఒక సప్పుడుతోనే వచ్చి మంచి గ్రాండ్గా అనిపించింది. నియోజకవర్గ కేంద్రమైన నర్సాపూర్లో ప్రతి 15 ఆగస్టుకు 26 జనవరికి మేము పాల్గొంటుంటాం, చూస్తుంటాం. కానీ మా ఈరోజు అనుభవం చాలా మంచిగా అనిపించింది. అది కూడా మేము వార్తకు ముందు కానీ తర్వాత కానీ సపరేట్ వార్త కానీ మేము చూపబోతున్నాం. సో చూడండి. తర్వాత విషయంలోకి వచ్చినట్టయితే మనం పిఎసిఎస్ చైర్మన్ గారిని ఈరోజు మనం ఒకసారి వారి పదవీ కాలంలో వాళ్ళు సాధించిన ప్రగతిని తెలుసుకోవడానికి, సమాజానికి తెలిపేందుకు గాను ఈరోజు సమయం కుదిరింది. దానికి సమయం ఇచ్చినటువంటి చైర్మన్ మరియు పాలకవర్గం సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, చైర్మన్ గారు, మీరు ఈ పాలకవర్గం మీది ఎప్పుడు స్టార్ట్ అయింది?
2013లో నేను ఎలక్షన్లో పోటీ చేసినాను. 2013 నుంచి మరి అప్పుడు 2013లో అయినప్పుడు మాకు కొనుగోలు కేంద్రాలు లేకుండా అసలే మొత్తము ఐకేపీకి ఉంటుండే. మనము లాభదాయకంగా తీసుకురావాలంటే ఏం సోర్స్ లేదు. ఓన్లీ కొనుగోలు కేంద్రాల ద్వారానే మనకు మరి ఏదో అప్పులు ఇచ్చుకుంటూ రైతులను అది చేసుకుంటూ మన బాగా అప్పటికే మనకు లోడ్ బడ్జెట్ ఉన్నది. మరి ఆ లోడ్ బడ్జెట్ బయట రావాలంటే ఎట్లా అని చెప్పేసి మా అందరితో ఆలోచన చేసి మరి కొనుగోలు కేంద్రాలను పెంచితే మనకు లాభదాయకం ఉంటుందని చెప్పేసి మరి ఫస్ట్ పీరియడ్లోనే దగ్గర దగ్గర 18 నుంచి 20 కేంద్రాలను ఓపెన్ చేయడం జరిగింది. మరి అప్పుడున్న మా ఎమ్మెల్యే గారు మదన్ రెడ్డి గారి కృషితోటి మరి ఏ విషయంలో కానీ మరి తోడ్పాటు ఉండి మరి మాకు ఆయన రాజకీయంగా కూడా ప్రతి విషయంలో కూడా అండదండలు మాకు ఇచ్చుకుంటూ మరి మంచి డెవలప్ చేసినాము. మరి అప్పుడు ఉన్న పాత బిల్డింగ్, సొసైటీ బిల్డింగ్ పాతది ఉండే. మరి ఎప్పుడో ఇది బిల్డింగ్ ఇచ్చి బిల్డింగ్ ప్లస్ ఇచ్చి కూడా వాళ్ళు రిజిస్టర్ చేయలేదు ఉండే. మరి మళ్ళా సెకండ్ సారి కూడా మళ్ళీ 2020లో మనకు మళ్ళీ అవకాశం వచ్చింది. మరి అదే మళ్ళీ మదన్ రెడ్డి గారి
పీరియడ్ సహకారం, ఆశీర్వాదం.
ఆయన ఆశీలతోటి మళ్ళీ రెండోసారి అయినాము. మరి ఎన్ని వేరే అవకాశాలు కూడా ఉండే, కానీ రైతులకు నేను ఒక రైతును కాబట్టి రైతులకు మేలు చేయాలంటే మరి ఈ సొసైటీ చైర్మనే కరెక్ట్.
రైతు.
మరి నేను రైతు బిడ్డను కాబట్టి నేను రైతులు వెంబడి ఉండాలి అని చెప్పేసి రెండోసారి మళ్ళీ మదన్ రెడ్డి గారు నన్నే ఎంపిక చేశారు. మరి ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరియు రెండోసారి అయినాక మరి బిల్డింగ్ లేదు అని చెప్పేసి మరి మా మళ్ళీ రెండోసారి అయిన మా టీం మొత్తము డైరెక్టర్లు కానీ వైస్ చైర్మన్ అందరం కలిసి మరి నిర్ణయం తీసుకొని మరి ఇక్కడ మాకు ప్లస్ అప్పుడు ఇచ్చిర్రు కానీ మేము ఇవ్వలేదు. మా శివకుమార్ గారు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఆయన రిజిస్టర్ చేసిన ఒక 4 గుంటలు, ఇంకో 2 గుంటలు కూడా చేస్తున్నాడు. దానివల్ల మనకు బిల్డింగ్ కట్టడం జరిగింది. మరి ఎక్కడనో ఎంత అంటే మనకు ఇంచుమించు గత 5 సంవత్సరాల్లో 2 కోట్ల 60 లక్షల నష్టం ఉన్నదాన్ని మరి ఇప్పుడు 67 లక్షల ఇన్కంలకు అంటే సొసైటీ ఇంచుమించు మనకు మెదక్ జిల్లాలోనే పెద్ద సొసైటీ, 40 గ్రామ పంచాయతీలు ఉంటాయి ఈ సొసైటీకి. మరి ఒక 3 ఏమో మనోహరాబాద్ మండలికి ఉన్నాయి కానీ సొసైటీలోకి వెళ్ళి వేరు కాలేదు. ఆ మండలు మనకే ఉన్నాయి ఆ 3 విలేజ్ గ్రామ పంచాయతీలు కూడా, అతను 40 గ్రామ పంచాయతీలు. మరి మండలినే పెద్ద సొసైటీగా అవతరించాం. మరి దీనికి బిల్డింగ్ లేకుంటే మరి బ్యాంకు కూడా చాలా ప్రయత్నం చేశాం. బ్యాంకు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి ఇక్కడ బ్యాంకు ఇంత పెద్ద విలేజ్లో ఒకటే బ్యాంక్ ఉంది. మరి ఈ బ్యాంక్ కూడా మనకు సో ఇప్పుడు ఫైనాన్స్ కావాలంటే మనం నర్సాపూర్ వెళ్ళవలసి వస్తుంది బ్రాంచ్కి. ఇక్కడనే బ్రాంచ్ ఏర్పాటు చేసుకొని మా రైతులకు ఇంకా సేవ చేయాలని కోరుకుంటూ మా జిల్లా చైర్మన్ గారికి, మా దేవేంద్ర రెడ్డి గారికి కూడా విన్నవించడం జరిగింది. అయితే ఎప్పుడైనా సాధ్యమైతే మనకు తప్పకుండా బ్యాంకు ఇప్పిస్తామని చెప్పారు. ఆయన కూడా ధన్యవాదాలు. మరి ఇప్పుడు రైతులకు వచ్చేసి మనకు గవర్నమెంట్ 500 సన్నోడ్లకు 500 కాడికి బోనస్ ఇవ్వడం జరిగింది. ఆ బోనస్ కూడా ఇంచుమించు మండల్లో కోటి 20 లక్షల బోనసే, 500 కాడికి కోటి 20 లక్షల బోనసే రావడం జరిగింది. ఇప్పుడు కొంచెం ఒక 2-3 లక్షలు పెండింగ్ ఉన్నాయి. అవి ఏంటంటే లారీలు ఇక్కడ కాకుండా వేరే తానా కాల్ చేసి అవి చేసి ఇబ్బంది అవ్వడం వల్ల కొంచెం ఆగింది. బడ్జెట్ అది కూడా కలెక్టర్ గారి దగ్గర ఉన్నది, అది కూడా 2-3 రోజుల్లో వచ్చేస్తాయి.
ఇప్పుడు మొన్న రుణమాఫీ జరిగింది. రుణమాఫీలా మీరు ఎంతమంది రైతులకు ఎన్ని లక్షలు కోట్లు?
4 కోట్ల వరకు గత 5 సంవత్సరాలు 4 కోట్ల వరకు రుణమాఫీ 4 కోట్ల వరకు అయింది.
రుణమాఫీ, ఈ 2 లక్షల రుణమాఫీ రైతుల ప్రయోజనం చేకూరు
ఇంకా అయింది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే రైతులు కూడా ఇప్పుడు మా బ్యాంకులు అప్పట్లో ఎట్లా ఇచ్చారో తెలియదు. మా బ్యాంకులు ఉన్నది, యూనియన్ బ్యాంకులు ఉన్నాయి, మంజీర గ్రామీణ బ్యాంకులు ఉన్నాయి. అట్లుండి కొంచెం అవకతవకలు అవుతున్నాయి. మళ్ళీ ఏదో చిన్న పొరపాటు వల్ల ఆధార్ కార్డు కరెక్ట్ లేకనో, పేరు మళ్ళీ ఇది నమోదు చేస్తుంది.
మ్యాచ్
అంతకుముందేమో రైటింగ్ ఉంటుండే, రాతపూర్వకంగా ఉంటుండే.
రాతపూర్వకం.
కాబట్టి ఇప్పుడు కంప్యూటర్ తీసుకోరే, చిన్న తప్పున కంప్యూటర్ తీసుకుంటలేదు. కాబట్టి మరి మా గవర్నమెంట్ దగ్గర కూడా డబ్బులు రెడీ ఉన్నాయి, ఇవన్నీ రెడీ ఉన్నారు. ఈ 26 జనవరి నుంచి మళ్ళీ మనకు మార్చి నుంచి మళ్ళీ 2 లక్షలు రుణమాఫీ ఇస్తామని చెప్పేసి మొన్ననే మన మినిస్టర్ సీఎం గారు చెప్పారు. తప్పకుండా రైతులు తప్పకుండా ఇస్తారు. మరి ఇప్పుడు ఏమంటారు అంటే అప్పుడు కొంతమంది రైతులు అప్పుడు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లే మాపైన 5 లక్షలు 1,00,000 రూపాయలు కానోళ్ళకి 5,000 వేసిర్రు. ఈసారి మన రేవంత్ రెడ్డి గారు కూడా తప్పకుండా ఒక్క రైతు మిగిలిపోకుండా కూడా మాఫీ చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. మన మినిస్టర్లు కూడా చెప్తున్నారు, మనకు తప్పకుండా రైతులకు మేలు కోరే ప్రభుత్వం అని భావిస్తున్నాం.
ఇప్పుడు రుణమాఫీ అయిన వాళ్ళు మళ్ళా రుణాలు పొందడానికి అర్హులేనా? పొందుతున్నారా ఎవరైనా పొందినా?
రుణాలు ఇస్తున్నాం, ఎవరికైతే మాఫీ అయినాయో రుణాలు ఇచ్చేస్తున్నాం. మా బ్యాంకులే కాదు, అన్ని బ్యాంకులలో కూడా, యూనియన్ బ్యాంకు కానీ ప్రతి బ్యాంకులో కూడా రుణమాఫీ అయిన వాళ్ళకి ఎంబడి బ్యాంకర్స్ ఇస్తున్నారు, అమౌంట్ ఇచ్చేస్తున్నారు.
సార్, మీ పిఎసిఎస్ ఆధ్వర్యంలో ట్రాక్టర్లకు లేకపోతే ఇంకేదైనా వరి కోత మిషన్లు అటువంటివి కూడా ఇస్తారా లోన్లు? లేకపోతే ఓన్లీ
మనకేంటంటే రిజిస్ట్రేషన్ వాల్యుయేషన్ తక్కువ, ల్యాండ్ వాల్యుయేషన్ లోకల్గా 80 లక్షలు, 90 లక్షలు, కోటి, కోటి లక్షలు మార్కెట్ వాల్యుయేషన్ ఉన్నాయి. దాని మీదకి వెళ్ళి మనకు ఎంత ఉంటుందంటే ఇప్పుడు మనకు 4.5 లక్షలు, 5 లక్షలకి ఎక్కువ లేదు రిజిస్ట్రేషన్ వాల్యుయేషన్. ఆ రిజిస్ట్రేషన్ వాల్యుయేషన్కి లోన్ ఇవ్వాలంటే వాటికి సరిపోదు, 1, 2 రుణాలు.
సరిపోతుంది. అదే
అవి సబ్సిడీ ఉన్న వాళ్ళ దాంట్లో అప్పుడు ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్న దాంట్లో కొన్ని సబ్సిడీలు వచ్చినాయి. ఇప్పుడు కూడా అప్పుడు మొత్తము ఏవి రైతు ఇవి లేకుండే, మనం ఏమంటారు, డ్రిప్ ఇరిగేషన్ లేకుండే. ఇప్పుడు గవర్నమెంట్ డ్రిప్ ఇరిగేషన్ కానీ బాగా ప్రోత్సహిస్తుంది కాబట్టి మరి రైతులకు చాలా లాభం జరుగుతుంది బిందు సేద్యం ద్వారా.
డ్రిప్ ఇరిగేషన్, బిందు సేద్యం. అదే ఇక శాశ్వత కార్యక్రమం అంటే ఇదైతే మంచి పిఎస్సిఎస్ బిల్డింగ్ను సూపర్ చేస్తూ
బిల్డింగ్ శివంపేట విలేజ్లోనే ఇది ఒక ముఖానికి బొట్టు పెట్టుకున్నట్టు, ఇటు గూడూరు అటు రెండు విలేజ్లకు ముఖానికి బొట్టు పెట్టుకున్నట్టు. ఇప్పుడు ఎంఆర్ఓ గారు అంటున్నారు ఎంత బాగుంది ఆ బిల్డింగ్ మీద అని. ఎంఆర్ఓ గారు కూడా అంటున్నారు, లోపల ఉన్నది, పార్కింగ్ ఉండదు, ఇంతమంది పోతే ఆడ పెట్టరాదు, బండ్లు పెట్టరావు, మంచి పార్కింగ్ ఉన్నది.
వాళ్ళది లోపల ఉన్నది పాపం. అదే మంచి ఒక సంతోషం, ఇది గర్వకారణమైన విషయం. మీ పీరియడ్లో ఒక మంచి శాశ్వత పరిష్కారం జరిగింది. తర్వాత మీరు వైస్ చైర్మన్ గారు, మీరేమన్నా చెప్తారా ఒక నిమిషం? ఏమన్నా మీ పదవీ కాలం సంతృప్తికరంగా జరిగిందా, ఇంకేమైనా చేయాలనుకున్నాం, ఇవి చేయాలనుకున్నాం, ఇవి చేయలేకపోయినాం అన్నట్టు ఏమన్నా చెప్పేట్టుందా? అది తీసుకోండి, కొన్ని చేతిలో ఇట్లా పట్టుకోండి, ఇక్కడ చేతిలో పట్టుకోండి, అట్లా పట్టుకోండి, ఇక్కడ పట్టుకో, ఇట్లా పట్టుకో. పర్వాలేదు, చెప్పండి.
నమస్కారం అన్న. మేము 20 ఫిబ్రవరిలో ఎన్నికల్లో మేము ఎన్నిక అవ్వడం జరిగింది.
అదే
అప్పటి నుంచి మా అన్న పెద్దలు చైర్మన్ గారికి అండదండగా అందరం మా బాడీ పూర్తి సహకారంతో పత్తి డెవలప్మెంట్లో సహకరించినందుకు మా డైరెక్టర్లకు అందరికీ ధన్యవాదాలు. సొసైటీ మన సెక్రటరీకి. కరోనా టైంలో మా పీరియడ్లో మంచి కరోనా టైంలో ప్రతి ఒక్క డైరెక్టర్ మన లారీలు రాకుండా రోడ్ల పైకి వెళ్ళి చైర్మన్ గారు మేమందరం కష్టపడి రైతులకు ఇబ్బంది కాకుండా మాత్రం కష్టపడి మా విలేజ్లకు మనం ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ పంపించి అందరం గిట్ట కష్టపడి సొసైటీకి ఆదాయం పెంచడం, సొసైటీ బిల్డింగ్ కట్టుకున్నాం. ఎక్కడ గిట్ట ఇబ్బంది కాకుండా ప్రతి ఒక్కరితోటి అందుబాటులో ఉండి మా సేవల వాళ్ళకు అది చేసినాం. 5 సంవత్సరాల పీరియడ్ మేము సంతృప్తిగా ఎక్కడ ఇబ్బంది కాకుండా చిన్న ఇబ్బంది కాకుండా మన అన్నకు చైర్మన్ గారికి గిట్ట సహకరించి మంచి డెవలప్ చేసినాం. ఇప్పటి వరకు ఏ సొసైటీ సభ్యులు చేయని డెవలప్మెంట్ ఈ 5 సంవత్సరాలలో అయింది. అది గిట్ట ప్రతి ఒక్కరు ఇప్పటి వరకు ఉన్న లీడర్లు గిట్ట అంటున్నారు అంటే వీళ్ళు మంచి టీము, మంచి కష్టపడ్డారు, అందరి సహకారంతో మంచిగా ముందుకు పోయారు, ప్రతి ఒక్క చిన్న పెద్దను కలుపుకొని పోయారు అనేది గిట్ట అందరికీ మా శివంపేట మండలంలో ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా అందరి గిట్ట మాకు సహకరించారు. వారందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ
thank you. మీరు డైరెక్టర్లలో సెక్రటరీ గారు, మీరు కూడా మీకు ఎట్లా మీ బాధ్యతలు విధులు నిర్వహణ పట్ల మీకున్న వచ్చిన అవకాశానికి?
ఈ గత 5 సంవత్సరాలలో ఓవరాల్గా మండలం 32 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు అత్యధికంగా అన్ని మండలాల కంటే మా మండలం అత్యధికంగా సేవా కార్యక్రమాలు చేసి రైతులకు ప్రతి విలేజ్కి ఎరువుల సరఫరా కోసం కూడా గ్రామ పంచాయతీలకు పంపించి కూడా ఎరువులు సరఫరా చేసినాం. ఓవరాల్గా రైతులకు 30 కోట్ల వరకు ధాన్యం కొనుగోలు డబ్బులు వాళ్ళ ఖాతాలల్లో జమ చేసినాం. ఈ 5 సంవత్సరాల్లో అత్యధికంగా మా డైరెక్టర్, మా చైర్మన్ అందరి ప్రోత్సాహంతో ఎక్కడ ఏ చిన్న తాండాలు కూడా కొనుగోలు కేంద్రం కావాలంటే కూడా వాళ్ళ కొనుగోలు కేంద్రాలు ఇచ్చి రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా మాఫీలో కూడా మన దగ్గర అత్యధికంగా 580 మంది మా రైతులకు మాఫీ వచ్చింది. 4 కోట్ల వరకు. ఆల్రెడీ 4 కోట్లు మళ్ళీ రైతులకు కూడా రుణాలు, రుణాలు ఇచ్చేసినాం. ఇప్పటి వరకు ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది కానియకుండా చిన్న చిన్న ఇప్పుడు ఎస్టీ వాళ్ళది వచ్చేసి ఏమైపోయిందంటే అందరికీ లంబడి అని ఉంది. ఇప్పుడు కేతావత్, ఇస్రావత్ అని చెప్పి వాళ్ళు ఇంటి పేర్లు చేంజ్ కావడం వల్లనే వాళ్ళకు కొంచెం మాఫీ లేట్ అయిపోయింది. ఇంటి పేర్ల సమస్యలతోనే తప్ప వేరే సమస్యలు ఎక్కడ లేవు. ఎక్కడ కూడా ఏ రైతుకు కూడా నష్టం జరగకుండా మేము ప్రతిదీ మా హెడ్ ఆఫీస్కు లిస్టు పంపించుకుంటూ ప్రతిదీ మేము సవరణ చేసుకుంటున్నాం. రైతులు కూడా ఎక్కడ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. 100%గా నిజమైన రైతులకు 2 లక్షల వరకు ఖచ్చితంగా మాఫీ జరుగుతుంది. దానికోసం కొంతమంది రైతులు ఆందోళన చెందుతున్నారు. చిన్న చిన్న పేరు నేమ్ కరెక్షన్ తోనే అక్కడ ఇక్కడ తిరుగుతున్నారు. దానికి ఎలాంటి సమస్య లేదు. వాళ్ళందరి ఆధార్ కార్డు, పట్టా పాస్బుక్ మేము కలెక్ట్ చేసుకొని అది అటు అప్డేట్ చేసి పంపిస్తున్నాం. ఎక్కడ కూడా రైతులకు నష్టం జరగకుండా చూస్తున్నాం.
సంతోషం. చివరగా ఈ మీరు శివంపేట మండల ప్రజలకైనా రైతులకైనా మీరు చెప్పదలసిన సందేశం.
ఇప్పటి వరకు మాకు సహకరించిన మొండన్ ప్రతి విలేజ్ విలేజ్ రైతులకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎక్కడ రైతులకు కష్టం వచ్చినా మా సిబ్బంది, నేను అందుబాటులో ఉన్నా లేకున్నా మా వాళ్ళు, మరి మా డైరెక్టర్, మా వైస్ చైర్మన్ 100% విలేజ్లకు వెళ్ళి సాల్వ్ చేస్తున్నాం. ఇంకా మాది ఉన్నంత కాలం, 10 ఉన్నంత కాలం, 10 పోయినా కూడా సమస్యలు వచ్చినాయంటే రైతుల దగ్గర పోయి తీర్చడానికి మాకు అనుభవం ఉంటుంది. 10, 12, 10 ఉంటేనే అది ఉండదు.
పదవి ఉంటేనే చేస్తాము, లేకపోతే చేయమని అదేం లేదు.
12 ఏళ్ళు చేసాం, మా అనుభవం ఉంటుంది.
సంతోషం.
రైతులకు తప్పకుండా ఎల్లవేళలా సాయం చేస్తాము, ముందుంటాం. ముందు వచ్చే మరి మళ్ళీ చైర్మన్ కానీ ఇప్పుడు మళ్ళీ మనకు సొసైటీలు కూడా పెరుగుతున్నాయి. గోమారం సొసైటీ అవుతున్నది.
అయితే
అది ఇంతకుముందు సొసైటీ ఉంటే అది క్యాన్సల్ అయింది, మళ్ళీ సొసైటీ పెరుగుతున్నది కాబట్టి మరి చైర్మన్లు కూడా పెరుగుతారు. మరి రైతులకు ఇంకా అందుబాటులోకి వస్తారు, చైర్మన్లు పెరిగితే ఇంకా అందుబాటులోకి వస్తారు. మరి ఎరువులకు కానీ దానికి కానీ సెంటర్లు పెంచుకోవడానికి కానీ ప్రతిదానికి కూడా అందుబాటులో ఉంటాం. ధన్యవాదాలు.
సంతోషం అండి, కృతజ్ఞతలు. ఈ యొక్క 26 జనవరి గణతంత్ర దినోత్సవం అక్కడ ఇక్కడ పాల్గొనాల్సిన అవసరం ఉంటుంది. అయినా కానీ ఒక 10-15 నిమిషాలు ఈ సమయం కేటాయించారు, సంతోషం, దానికి కృతజ్ఞతలు. ఈ ఒత్తిడి టైంలో కూడా మళ్ళీ కూడా అవసరం సందర్భంను బట్టి మళ్ళీ కూడా కలుద్దాం, ఇంకా కూడా తెలియని విషయాలు తెలుసుకుందాం, తెలియని విషయాలు తెలుపదాం. మన ఆ ప్రయత్నం తప్పకుండా కొనసాగుతుంది. Thank you.
నమస్తే.
పెడితే పెడదాం, ఏముంది, సపరేట్ పెడదాం. రండి రండి.
ఏం చేస్తారు? కృతజ్ఞతలు చెప్పాలి నాకు. ఎందుకు?
ఏమో మరి నాకు తెలియదు సార్.
నాకు మండల కేంద్రంలోకి వచ్చిన నేను నియోజకవర్గ కేంద్రం నుంచి చెప్పిన.
Thanks. నేనేం చెప్పినా నీకు? చెప్తూనే ఉన్నా కదా నేను.
జర లాంగ్ అయిపోతుంది జర.
అరే నువ్వు వెనక్కి రారా, అవసరం లేదు ముందు.
ఇక అన్ని చేతులు వస్తున్నాయి, అందుకని ముందుకు వస్తున్నాయి.
ఏయ్.
కులానికి వారసురాలు.
అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత్.
ఉమ్.
అయిపోయిందా సార్ ఇంటర్వ్యూ?
ఆ, ఈ పనిలో ఒత్తిడి, ఈ ఒత్తిడిలో 15 నిమిషాలలో కూడా.
అంతే, షార్ట్ కట్ ఉండాలి. అందరూ షార్ట్స్ నీకు అలవాటు అయ్యారు. 15.